హాయ్ అండి ప్రసాద్ గారు, నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ, కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి, మిత్రులకి అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ హైదరాబాద్లో ఒక 20 ఫ్లాట్లు, సింగిల్ బెడ్రూమ్స్ 20 వర్క్ చేయడం జరిగింది.
ప్రసాద్ గారు, ఈ నరసింహారెడ్డి గారు యుఎస్ఏలో ఉంటారు. అక్కడి నుంచి చూసి నాకు ఇండియా వచ్చి హైదరాబాద్ వచ్చి నాకు మెసేజ్ పెట్టాడు. అట్లా 20 ఫ్లాట్స్ అని పెడితే నేను మా మేస్త్రిని పంపించా కొటేషన్కి. మా మేస్త్రి మామూలుగా ఇచ్చాడు కొటేషను, బట్ నేను ఆ కొటేషన్ నాకు పంపిస్తే నేను కొంచెం మార్పులు చేర్పులు చేసి ఇచ్చాను. ఆల్రెడీ సార్కి వేరే వాళ్ళు కూడా ఇచ్చారు. అవి బాగా అంటే బాగా ఇదిగా ఉన్నాయి రేట్లు, బాగా వంద వేలల్లో కాకుండా లక్షల్లో తేడా ఉంది చెప్పాను నాతో సారు. బట్ నా మెటీరియల్ కూడా చెప్పాను, ఆయన చెక్ చేసుకున్నాడు ఆన్లైన్లో, యూట్యూబ్ అందులో చూసుకున్నాడు, నెట్లో చూసుకొని ఓకే అన్నాడు. జస్ట్ అట్లా ఓకే అన్నాడు. ఆయనకి నేను మెటీరియల్ దించడం, వర్కర్లు పంపించడం జరిగింది. ఆయన ముందు ఆ పని చేసినాక ఆయన ఆ సారు వాళ్ళ బిల్డర్ గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నెక్స్ట్ ఇంకో పెద్ద ప్రాజెక్ట్ కూడా అప్లై చేశారు. ఆయన మాటల్లోనే వినండి.
నా పేరు నరసింహారెడ్డి అండి. నేను శ్రీనివాసరావు గారితో ఓవర్ the internet connect అయ్యానండి through YouTube channel. And from the first day, like the way he shared all the details about the WPC and the price details and the estimation, all the information is really helpful for the, especially for a new customers who are new to WPC. That's one thing. As well as here is a staff also. It's really awesome. They do the fabulous job. And once we agreed, like on the contract, then he took care of us, like from starting to the working point completely. So nothing like to worry as a owner. Simply he will take care of the delivery and his man force and his team is Nagaraj Garu. His team is Nagaraj Garu also, the fabulous team work. Completely they will take care. Nothing like okay, something they need, they don't look for from our end. Simply they will take care of from themselves. So the way they do the work also, oh my goodness, it's a completely, it's a kind of, Very, very experienced people, and these people are also passionate people, not something they do work for money, not like that. Their staff is completely, they are passion to do the work, and their handiwork is amazing work. I'm really thankful to Srinivas Rao Garu and for taking care us, as well as Nagaraj team also. And coming to the price wise, it's a completely variance from the outside to Srinivas Rao Garu. Completely, you can see huge difference in the price cost also, and as well as the quality wise, the material wise, the work wise, in all areas they are awesome. They are like, we cannot compare with others. They do have their own brand. And at the same time, we wish you Srinivas Rao Garu and all happy Independence Day. Thank you. Bye.
Thank you sir, bye. విన్నారు కదా సార్, సార్ గారు చెప్పిన మాటలు, ఇందులో ఎవరి బలవంతం లేదు. హ్యాపీ, ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. నేను ఇంత ఫాస్ట్గా ఇంత బాగా వచ్చింది అనుకోలేదు వర్క్ అయితే అన్నారు. బట్ ఆయన ఫుల్ సాటిస్ఫాక్షన్ అయ్యి ఇంకోటి నాకు మంచి ప్రాజెక్ట్ ఒకటి అప్పు చెప్పాడు. బట్ ఇందులో ఏంటంటే ఆయనకి చాలా మంది దీని మీద బ్యాడ్గా చెప్పారు. మెటీరియల్ అయితే నెంబర్ 1 ఉంది. ఆయన అంతా చెకింగ్ చేసుకున్నారు, బాగుంది, నాకు ఎక్కడ ఇది లేదు అనుకున్న బాగా. ఇంకా వేరే వాళ్ళు చాలా కొటేషన్లు ఇచ్చారు కానీ ఆయన ఎవరిని దగ్గర రానిలేదు. ఆయనకి చాలా మంది బాగా ఇది ఉండదండి, ఊడిపోయిద్దండి, అసలు ఉండదండి అన్నారు. 20 ఫ్లాట్ రెంట్ పర్పసే. ఆయన చూసుకున్న మెటీరియల్ అంతా చెక్ చేసుకున్నాక ఓకే బాగా ఇదయ్యాడు. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే, ఇది ఇంకా రెంట్ పర్పస్ మనకి ఇదంతా. బయటైనా మేము చాలా చెన్నై చేస్తున్నాము, కడప చేస్తున్నాము, ఇటు వైజాగ్ చేస్తున్నాము. ఎక్కడ మాకైతే రిమార్క్ అయితే రాలేదు. కంపెనీ వాడుకోండి మంచిది, కంపెనీ వాడుకుంటే మీకు ఎక్కడ ప్రాబ్లం రాదు. అది చేసే మేస్త్రికి కూడా కొంచెం ఆయనకి అనుభవం ఉందనుకోండి, బాగా వచ్చింది పని అయితే, ఇంక భయం కూడా ఉండదు. ఎందుకంటే నేను ఇన్ని వర్కులు చేస్తున్నాను, మీరు చూస్తున్నారు ప్రతి వీడియోలో కూడా చాలా మంది. ఇంకా కొంతమంది అయితే కార్పెంటర్ వేరే కొంతమంది దీని మీద ఏదో బ్యాడ్గా చెప్పి దీన్ని ఇది చేయాలని చూస్తున్నారు. అది ఆగట్లే, ఎక్కడ ఆగట్లే. బట్ చెదల పర్పస్ అయితే నెంబర్ 1 సార్. ఇంకా చెదలు లేకపోతే ప్లైవుడ్ నెంబర్ 1, చెదలు లేకపోతే 100% ప్లైవుడ్కి వెళ్ళిపోండి, ఇబ్బంది లేదు. చెదలు ఉంటే ఇది చేయించుకోండి, నేను కాదు వేరే మేస్త్రి అయినా సరే, 100% వేరే మేస్త్రి అయినా సరే, నేనే కాదు. కంపెనీ ఆల్ స్టోన్ ఉంది బాగుంటుంది, ఎకోస్టా ఉంది బాగుంటుంది, ఈ రెండు కంపెనీలు ఎక్సలెంట్ బాగుంటుంది. కాకపోతే చేసే మేస్త్రికి అనుభవం ఉంటే ఇంకా బాగా వచ్చింది పని, నీట్గా చేస్తాడు.
నేను చెప్పేది అయితే ఇది. ఇందులో నేను చేసే పని మంచిదని చెప్పి వేరే పని మీద బ్యాడ్ చేయడం కాదండి. అది చెదలు అనేది లేకపోతే హ్యాపీ 100% ప్లైవుడ్కి వెళ్ళిపోయింది. 100% అందం అంటారా దీనికన్నా ప్లైవుడ్ పర్సెంట్ 10, 20%, 30% అందం ఎక్కువ ఉంటుంది. అది అక్రిలిక్ వచ్చింది, దీనికి అక్రిలిక్ రాదు, పెయింటింగ్ వచ్చింది మొత్తం. మాది రేపు నెక్స్ట్ వర్క్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మీకు ఇంకొక వీడియో ఇందులోనే యాడ్ అయింది. నెక్స్ట్ వర్క్ అది మనకి వీడియోలో వచ్చింది పెయింటింగ్ అయినాక చూడండి. బొల్లారం వర్క్ హైదరాబాద్లో, అది వీడియో చూడండి. చూసినాక పెయింటింగ్లో చూడండి ఒకసారి. ఆ పెయింటింగ్లో ఎట్లా వాళ్ళు సార్ వాళ్ళు చెప్పిన కలర్లకి వాళ్ళు మ్యాచింగ్ చేసుకున్న కలర్లు ఎట్లా ఉంటాయి చూసి నెక్స్ట్ వర్క్ నెక్స్ట్ వీడియో మాది అప్కమింగ్ వీడియో బొల్లారం.
సో చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే హౌస్ కన్స్ట్రక్షన్ కి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి. ఒకసారి చెక్ చేయండి, మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో మీకు ఎంతో కొంత ఉపయోగపడే ఛాన్స్ అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.